నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గ ప్రపంచానికే నాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ అని బీజేపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు తెలిపారు. తాటికొండ మండలం మోతడక గ్రామంలో బుధవారం రాత్రి బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మోదీ ఓ వ్యక్తి కాదు, శక్తి అని కొనియాడారు.
మోతడక గ్రామంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు వారు చెరుకూరి తిరుపతిరావు గారు ఈ కార్యక్రమానికి వీచేసిన సందర్భంగా అందరూ కరతాళ ధ్వనులతో ఒక్కసారి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా 75వ పుట్టినరోజు సందర్భంగా మన మోతడక గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరుపుకున్నాము. అంగరంగ వైభవంగా జరిగినది. ఇప్పుడు మన చెరుకూరి తిరుపతిరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా మోతడక గ్రామస్తులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నేను క్షమించమని అడుగుతున్నా. ఎందుకంటే టయానికి రాలేనందుకు. దాదాపు ఒక 15 కార్యక్రమాల్లో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాలకు కూడా, కొన్ని మండలాలకు వెళ్ళలేకపోయాము. దానివల్ల లేట్ అయింది. ముందుగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు క్షమించాలని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా, 75వ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షులు బండ్ల అశోక్ గారికి, అలాగే మంచికలపూడి గంగాధరరావు గారికి, అలాగే మండల టీంకి, మా ఈ యొక్క గ్రామంలో ఉండే పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి, అతను ఒక వ్యక్తి కాదు, శక్తి, ప్రపంచానికే నాయకుడు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కానీ, చైనా వెళ్ళినా, జపాన్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రెడ్ కార్పెట్ వేసి వారిని స్వాగతిస్తున్నారు. ఒకానొకప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా వారిని అమెరికా వెళ్ళడానికి వీసా ఇవ్వడానికి కూడా నిరాకరించిన దేశం అది అమెరికా దేశం. అలాంటి అమెరికా దేశం ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఎనలేని గౌరవ మర్యాద ఇస్తుంది. ట్రంప్ గారు ఉన్నారు, ఏదైనా బెదిరించబోయాడు, నీ బెదిరింపులకు ఎవరు ఇక్కడ భయపడము అని చెప్పి మోడీ గారు ఎక్కడా కూడా మాట్లాడుతూ ఆయన చేసి చూపిస్తాడు. ఆయన శక్తి ఏంటో భారతదేశ ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకోండి. మోడీ గారు చాలా పేద కుటుంబం నుంచి ఉన్నటువంటి వ్యక్తి. వారి తల్లి గారు ఇళ్లలో పనిచేసి వారి కుటుంబాన్ని పోషించినటువంటి తల్లి ఆమె. వాళ్ళ తండ్రి గారు రైల్వే స్టేషన్లో టీ అమ్మినటువంటి వ్యక్తి. అలాంటి పేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల బాగోగుల కోసం ఈ భారతదేశంలో ఉండే ప్రజలు పేద ప్రజలు పేద ప్రజలుగా ఉండకూడదు, అందరూ కూడా గౌరవ మర్యాదలతో ఉండాలి. ఈ యొక్క భారతదేశంలో ఉండే ప్రతి పేద ప్రజలు కూడా ఒక గౌరవం అయినటువంటి కుటుంబాలుగా ఉండాలని చెప్పి వారు ఈ 11 సంవత్సరాల నుంచి మన భారతదేశ ప్రధానిగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. పేదలకి చాలా ఉన్నాయి. పేదలకు గృహ నిర్మాణాలు కావచ్చు, అలాగే జన్ధన్ అకౌంట్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, పిల్లలకి సుకన్య యోజన అభివృద్ధి పథకం అని చెప్పి అదొక పథకం కావచ్చు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. జలజీవన్ మిషన్, గ్రామాల్లో జలజీవన్ మిషన్ ప్రధానమంత్రి గారు పెట్టింది. అలాగే విశ్వకర్మ యోజన, పేదలందరికీ కూడా వడ్డీ అంటే తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించారు. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇది కేవలం పేద ప్రజల కోసం మోడీ గారు తప్పిస్తున్నారు. వారు జీవితంలో ఓటమి ఎరగిన వ్యక్తి. 13 సంవత్సరాల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు మన భారతదేశానికి 12వ
ఈ కార్యక్రమానికి మేము మీ గ్రామానికి వచ్చినంత సందర్భంగా అందరికీ చేతులు జోడించి నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మరియు మా అధ్యక్షులు గారు చెప్పినట్టు ఈరోజు ఒక 15 కార్యక్రమాలు ఈ జిల్లా మొత్తం కార్యక్రమాలు చేసుకుంటూ రావడం లేట్ అయింది. దానికి క్షమాపణ అడిగినందుకు మేమందరం చాలా కొద్దిగా రావడం లేట్ అవడంలో మేము క్షమాపణ కోరుకుంటున్నాము. మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారి అండదండలతో ఇటు జనసేన మరియు తెలుగుదేశం పార్టీల కలయికతో రాష్ట్రం అభివృద్ధి పథకంలో నడుస్తుంది. నరేంద్ర మోడీ గారి ఈ పథకాలు 175 పథకాలులో ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకి ముందు మోడీ గారు మొదటిసారిగా వారు ప్రధానమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారిగా వారు మరుగుదొడ్లు కట్టించారు. దేశంలో అందరూ అనుకున్నారు, ఏంది మరుగుదొడ్లు కట్టిస్తున్నారు, ఇదేం పని, ఒక ప్రధానమంత్రి అయి ఉండి దేశంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కావాలి, దానికి 12,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. జనాల్లో పల్లెటూరులో మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలను దృష్టిలో పెట్టుకొని వారికి మరుగుదొడ్లు కట్టించడాన్ని కార్యక్రమాన్ని పెట్టారు. అదేవిధంగా ఇళ్ల పథకాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రతి మహిళకు సొంత ఇల్లు కావాలి, ప్రతి మహిళ పేరుతో ఇల్లు కావాలని ఆవాస యోజనలో కొన్ని లక్షల ఇళ్లు కట్టడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కొన్ని లక్షల ఇళ్లు కట్టడం జరిగింది. ఆ తర్వాత మహిళలు పొయ్యిల దగ్గర కూర్చొని, ఆ కట్టెల పొయ్యిల దగ్గర, పల్లెటూరులో కట్టెల పొయ్యిల దగ్గర ఉండి ఆ పొగ పీల్చుకుంటూ వేరు వేరు ఈ గుండెకి సంబంధించినవి, లంగ్స్ సంబంధించినవి జబ్బులు వస్తుంటే కాదు, వాళ్ళందరికీ ఒక పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇవ్వడం జరిగింది. మరియు 3 సిలిండర్లు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద అందరికీ తర్వాత ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులను ఉద్దేశించి రైతులకి యూరియా చాలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి యూరియా ఇచ్చారు. అదేవిధంగా వారికి బీమా పథకాలు కూడా ఇచ్చారు, రైతుల గురించి ఆలోచించారు. అదేవిధంగా మహిళలు ఎవరైతే గర్భవతితో ఉన్నారో వాళ్ళందరికీ డ్వాక్రా మహిళల ద్వారా వాళ్ళకి పౌష్టిక ఆహారాలు, బియ్యము, మంచి పాలు, కోడిగుడ్లు, పాలు, గుడ్లు ఇలాంటివి అందజేయటం. ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైనా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మోడీ గారి వల్లనే జరుగుతున్నాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి చేయి తీయలేదు, కేవలం కేంద్ర ప్రభుత్వమే ఈ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకొచ్చింది. అదేవిధంగా పేదల గురించి ఆలోచించి మోడీ గారు ఏదైనా కార్యక్రమం చేస్తున్నారంటే అది కేవలం అతను చాలా పేద పరిస్థితి నుంచి పైకి వచ్చిన ఒక కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వారికి తెలుసు పేదరికం అంటే ఏందో తెలుసు. అదేవిధంగా ప్రజలందరినీ సంక్షేమం చేయాలని చాలా పథకాలు పెట్టారు, ఇటు రైతులకి, ఇటు మహిళలకి, ఇటు విద్యార్థులకి. అదేవిధంగా మొన్న జరిగిన సింధూరు ఆపరేషన్ సింధూరు దాంట్లో కూడా కేవలం పాకిస్తాన్ మీద 9 అటాకులు చేయించారు. ఆ 9 అటాకులు ఎవరు చేశారంటే ఓన్లీ మహిళలే చేశారు. మహిళల ద్వారా, ఇద్దరు మహిళల ద్వారా ఆపరేషన్ సింధూర్ చేయించారు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మోదీ గారి వైపు చూస్తున్నాయి. యుద్ధ వాతావరణం ఉంది ప్రపంచంలో, కానీ మోదీ గారు కనుసైగలతోనే అందరినీ స్టడీ చేయించి ఈరోజు ప్రపంచాన్ని శాంతి కోరుకుంటున్నారు, ప్రజలు శాంతి కోరుకుంటున్నారు. ఈరోజు సందర్భంగా, ఈరోజు మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా యావత్ దేశంలో పలు కార్యక్రమాలు, రక్తదానాలు, అన్నదానాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, గుళ్ళు గోపురాలు, హాస్పిటల్లో కార్యక్రమాలు, వివిధమైన కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఒకటే అంటారు, ఇళ్లలో కూర్చొని కేకులు కట్ చేయొద్దు, ఏ కార్యక్రమం వచ్చినా ప్రజల మధ్యలో ఈ కార్యక్రమాలు చేయాలి, ప్రజల సంక్షేమం కోసం చేయాలని మోడీ గారు కోరుకున్నారు. ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఇంకో 10 ఏళ్ళు ఇట్లాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ గ్రామ ప్రజలందరికీ చేతులు ఇచ్చి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. జై భారత్.
12వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. వారి ఓటమి ఎరుగున ధీరుడు అనమాట. వారి జన్మలో కూడా వారికి ఓటమి ఉండదు. అలాంటి వ్యక్తి ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా విశ్వకర్మ అనే అతని జయంతి కూడా ఈరోజు. విశ్వకర్మ గుండు సూది కాడి నుంచి దాదాపు యుద్ధ విమానాలు కావచ్చు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కావచ్చు, అవన్నీ కూడా సృష్టించినటువంటి ఒక సృష్టికర్త విశ్వకర్మ. కార్మికుల దినోత్సవం ఈరోజు కార్మికుల దినోత్సవంగా మనం చూసుకోవాలి. అయితే మేడేని మనం చేసుకుంటాం. గత ప్రభుత్వాలు మేడేని సెలవు దినంగా ప్రకటించేది. అసలు ప్రకటించాల్సింది ఈరోజు విశ్వకర్మ ప్రపంచానికి ఒక సృష్టి, అలాంటి వ్యక్తి జయంతి కూడా ఈరోజు. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి గారు ఎన్నో నిధులు ఇస్తూ ఉన్నారు. అమరావతి అభివృద్ధి కావచ్చు, పోలవరం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు, ఒక చేత్తో అభివృద్ధి, ఒక చేత్తో సంక్షేమం. అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మూడు పార్టీల కలయికతో ఈరోజు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా నడిపిస్తున్నారు. మన అందరం కూడా కూటమి ప్రభుత్వంలో ఇలాగే పనిచేయాలని చెప్పి, ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సందర్భంగా ఇట్లాంటి మనకి వ్యక్తి మనకి దొరికినందుకు మన దేశానికి ఎంతో గర్వకారణంగా చెబుతూ దీన్ని మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సంవత్సరం.
చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమానికి మండలానికి ఇన్ఛార్జ్. వీరిది ఫిరంగిపురం మండలం. దా సాంబశివరావు రాయాను సీనియర్ నాయకులు.
గుంటుపల్లి కృష్ణ గారు, మీరు కూడా ముందుకు రావాలండి. అన్ని కోసారు. రామకృష్ణ గారు, గుంటుపల్లి కృష్ణ గారు ముందుకు రావట్లేదండి.
దా, మీరు కూడా. నేను
రామకృష్ణ గారు, గుంటుపల్లి కృష్ణ అండి.
మీరు కట్ చేయండి సార్, కట్ చేయండి సార్, కట్ చేయండి సార్.